హలో అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెల్లం సేమియా కేసరి. ఈ బెల్లంతో సేమియా కేసరి అనేది ఇలా చేస్తే చాలా చాలా బాగుంటుందండి. ఈ బెల్లం కేసరిని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చేలాగా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ కేసరిని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని పెట్టుకోండి. దానిలోకి 1 స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత దీంట్లో కొద్దిగా జీడిపప్పు పలుకుల్ని అలాగే కొద్దిగా కిస్మిస్ని కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయండి. మీకు కావాలనుకుంటే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఈ కేసరిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా లో ఫ్లేమ్లో ఉంచుకుంటూ కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఈ బెల్లంతో కేసరి అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇలా చేసి పెడితే ఎవరైనా కూడా చాలా చాలా ఇష్టంగా కూడా తింటారు. చూడండి, ఇలా డ్రై ఫ్రూట్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒకటి కంటే కొంచెం ఎక్కువగా ఉండేట్లుగా సేమియాని తీసుకోండి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. నేను ఇక్కడ ఆల్రెడీ వేయించిన సేమియాలే తీసుకుంటున్నానండి. వీటిని మరీ ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక నిమిషం పాటు వేయిస్తే సరిపోతుందండి. మీరు ఈ ప్లేస్లో నార్మల్ సేమియాలైనా కూడా వేసుకొని వాటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ సేమియాతో కేసరి అనేది ఇలా బెల్లంతో చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే షుగర్ కంటే కూడా బెల్లం అనేది ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ఇలా వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్లోకి మనము సేమియాలని ఒకటి కంటే కొంచెం ఎక్కువగా తీసుకున్నాం కాబట్టి ఒక కప్పుకి 2 కప్పుల చొప్పున వాటర్ని వేసుకోండి. నేను ఇక్కడ సేమియాలు అనేవి ఒకటి కంటే కొంచెం ఎక్కువగా తీసుకున్నాను కాబట్టి నేను వాటర్ అనేది 2.5 వరకు తీసుకుంటున్నానండి. మనం ఏ కప్పుతో అయితే సేమియా వేసుకున్నామో అదే కప్పుతోటి వాటర్ని వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ వాటర్ని బాగా మరిగించండి. వాటర్ ఇలా బాగా మరుగుతున్నప్పుడు దీనిలోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న సేమియాలని ఇలా యాడ్ చేసుకోండి. ఇలా సేమియా మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ సేమియాలని ఈ వాటర్లో బాగా ఉడికించండి.
ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ సేమియాలని ఇలా ఉడికించండి. ఈ సేమియాతో కేసరి అనేది అసలు నోట్లో వేస్తే కరిగిపోతుందండి, అంత బాగుంటుందండి ఈ సేమియా కేసరి అనేది. ఎప్పుడు షుగర్తోనే కాకుండా ఇలా బెల్లంతో ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి సేమియాలు అనేవి అడుగంటకుండా ఇలా వీటిని ఉడికించండి. మనకి సేమియాలు అనేవి మరీ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించేసుకుంటే మనకి కేసరి అనేది మనకి బాగా గుజ్జు గుజ్జుగా అయిపోతుందండి. చూడండి, ఒకటి పట్టుకొని చూస్తే ఇలాగా సాఫ్ట్గా అయిపోయినప్పుడు మనకి సేమియాలు అనేవి కరెక్ట్గా ఉడికిపోయినట్లు తెలుస్తుంది. ఇలా సేమియాలు మొత్తం పూర్తిగా ఇలాగ ఉడికిపోయిన తర్వాత దీంట్లోకి 1 కప్పు వరకు బెల్లంని యాడ్ చేసుకోండి. ఇలా బెల్లం తురుము వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపండి. సేమియాలు అనేవి ఒక కప్పు కంటే కొంచెం ఎక్కువగా తీసుకున్నాను కాబట్టి బెల్లం అనేది మనకి ఒకటి వేసుకుంటే సరిపోతుందండి. స్వీట్నెస్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఒక కప్పు మీద కొంచెం ఎక్కువగా వేసుకుంటే స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకి చాలా కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ బెల్లం కరిగేంత వరకు వీటిని బాగా ఉడికించండి. బెల్లం వేసుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా లూజ్ అవుతుందండి. ఇప్పుడు దీనిని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకుంటూ దీనిలో 4 ఇలాచీలని ఇలా పొడిలా వేసుకోండి. అలానే కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలపండి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షన్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఇలా కలపండి. ఫ్లేమ్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ సేమియాలని దగ్గర పడేంత వరకు ఇలా బాగా ఉడికించండి. ఇప్పుడు దీనిలోకి 1 స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఈ సేమియా కేసరిలో నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇలా కలుపుకుంటూ ఈ సేమియా కేసరి దగ్గర పడేంత వరకు దీనిని బాగా ఉడికించండి. చూడండి, జ్యూసీ జ్యూసీగా చూస్తుంటే నోరూరిపోతుంది కదండి. ఇప్పుడు సేమియా కేసరి మొత్తం ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మరొకసారి ఇలా బాగా కలపండి. స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనకి ఇలా కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి, ఎందుకంటే చల్లారిన తర్వాత మనకి కేసరి అనేది గట్టి పడుతుంది కాబట్టి ఇలా కొంచెం లూజ్గా జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే బెల్లం సేమియా కేసరి అనేది మనకి రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన ఈ కేసరిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సేమియా కేసరి అనేది మనకి రెడీ అయిపోయింది. ఈ సేమియా కేసరిని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Please subscribe my channel, like, share and comment. Thanks for watching.